హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. Chanderi పట్టు శారీస్లో డిస్కౌంట్ ఆఫర్లో ఉన్నాయండి, అవి చూద్దాం. డార్క్ స్నఫ్ కలర్ saree ఇది. దీనికి బార్డర్ వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది, గోల్డ్ జరీ బార్డర్. దానిపైన సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా సిల్వర్ జరీతోటి క్లిప్పర్ డిజైన్ లాగా వచ్చింది. బర్డ్స్ అన్నీ కూడా సిల్వర్ జరీతో ఉన్నాయి. మధ్య మధ్యలో డార్క్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ లాగా అక్కడక్కడ చిన్న బుటీస్ లాగా వచ్చింది. కింద వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు ఇట్లా టిష్యూ పళ్ళు లాగా వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. After discount ten thousand eight hundred rupees. Pista green colour saree ఇది. దీనికి కోర్ లైన్ వచ్చేసి సిల్వర్ జరీతో వచ్చింది, ఇలా మనకు కడ్డీ బార్డర్ లాగా. దానిపైన ఇలా డిజైన్ వస్తుంది, మళ్ళీ గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా సిల్వర్ జరీతోని ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. దానికి మధ్య మధ్యలో బ్లూ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. కొంచెం డిజైన్ లైట్గా కనిపిస్తుంది. పళ్ళు, ఇది blouse. Saree colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. After discount ten thousand eight hundred rupees. Yellow కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ కడ్డీ బార్డర్ వస్తుంది. దానిపైన గ్యాప్ వచ్చి మళ్ళీ ఒక జరీ లైన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఫ్లవర్స్ మధ్యలో రెడ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు, దీనికి కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్, మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. After discount ten thousand eight hundred rupees. Grey colour saree అనేది గ్రే కలర్కి మన కోర్ లైన్ వచ్చేసి బ్లూ కలర్తో వచ్చింది. దానిపైన ఇలా గోల్డ్ జరీతో బార్డర్, బార్డర్ పైన మళ్ళీ సిల్వర్ జరీతో ఒక లైన్ వచ్చింది. కొంచెం చిన్న బార్డర్ వచ్చింది పై వైపు. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో క్రీపర్ వచ్చేసి ఫ్లవర్స్ అండ్ బర్డ్స్ సిల్వర్ జరీతో వచ్చాయి. బర్డ్స్ నోస్ దగ్గర బ్లూ కలర్ తోటే మనకి మీనా వర్క్ లాగా వచ్చింది. saree అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. Blouse saree colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ ఇట్లా బార్డర్ వస్తుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. After discount ten thousand eight hundred rupees. Light pink colour శారీకి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. కోర్ లైన్ వచ్చేసి ఇలా రెడ్డిష్ మెరూన్ కలర్లో వచ్చింది. దాని తర్వాత సిల్వర్ జరీ మీద గోల్డ్ జరీతో డిజైన్ వచ్చి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ జరీతోటి ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ saree price thirteen thousand five hundred rupees అండి. After discount ten thousand eight hundred rupees. Green colour saree కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా మనకు పైనుంచి సారీ కింది నుంచి పైకి క్రాస్గా క్రీపర్ డిజైన్ వచ్చింది. ఎలిఫెంట్స్ బర్డ్స్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చినాయి. క్రీపర్ మొత్తం గోల్డ్ జరీతో వచ్చింది. మధ్య మధ్యలో magenta pink colour Meena work కూడా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, magenta pink colour, two sides border ఉంటుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. After discount ten thousand eight hundred rupees. Pink colour మీద ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి మనకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ జరీ లైన్స్ తోటి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా all over design snuff colour తోటి క్రీపర్ మొత్తం వచ్చి గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. గోల్డ్ జరీతో ఫ్లవర్స్ వచ్చాయి మొత్తం. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే కొంచెం పెద్దగా వచ్చింది కింది వైపు. పళ్ళు, ఇది blouse. Saree price thirteen thousand five hundred rupees అండి. After discount ten thousand eight hundred rupees. Purple colour saree అనేది దీనికి కోర్ లైన్ వచ్చేసి మనకు మెజంతా పింక్ కలర్ లాగా వచ్చింది కోర్ లైన్. దాని తర్వాత సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీతో యాంటిక్ ఫినిషింగ్లో బార్డర్ వచ్చింది. saree మధ్యలో అంతా గోల్డ్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ వస్తుంది. పళ్ళు, ఈ blouse saree colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ ఇట్లా బార్డర్ వస్తుంది. ఈ saree price thirteen thousand five hundred rupees అండి. After discount ten thousand eight hundred rupees. ఇవన్నీ చందేరి పట్టు శారీస్లో ఈరోజు ఆఫర్లో ఉన్నవి. ఇందులో మీకు నచ్చిన sarees స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. వీలైన వారు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్లో చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.